Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. మీ పర్సన్స్ గురించి మీరు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఇవి మీ ఆలోచనలు మీ పర్సన్ గురించి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ కోసం మా వ్యూవర్స్ అసలు ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నారు, ఈ వీడియో వెళ్ళే టైంకి కూడా వాళ్ళు ఇలానే ఆలోచిస్తున్నారు అని అనిపించాలి వాళ్ళకి. చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ కోసం మా వ్యూవర్స్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్స్ కోసం, మా వ్యూవర్స్ వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్ కోసం ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి universe. Temperance, Knight of Wands, Six of Swords. ఒక చీట్ చేశారు అంటే మీరు ఒక బ్యాలెన్స్డ్గా ఒక మంచిగా మీరు మీ లవ్ని షేర్ చేశారు, కానీ వాళ్ళు చీట్ చేసి వెళ్ళిపోయారు, మోసం చేశారు అనేది అయితే మీరు చాలా బాధపడుతున్నారండి. ఆ వ్యక్తి రావాలి అని మీ దగ్గరికి రావాలి అనేది అయితే మీరు ఆశిస్తున్నారండి. ఎవరైతే మీ మీ ఆలోచన అయితే ఇప్పుడు అలానే ఉంది. మీకైతే ఆ వ్యక్తి మీ వ్యక్తి చీట్ చేసినట్టు మీరు ఫీల్ అవుతున్నారు. మీరైతే చాలా మంచిగా లవ్ చేశారు, ఈ దీంట్లో అంటే కాంప్రమైజ్ అయ్యేవారు, చాలా కాంప్రమైజ్ అయ్యి మీ ప్రేమని మీరు జెన్యున్గా ప్రేమిస్తే వీళ్ళైతే చీట్ చేశారు, నన్ను మోసం చేశారు అనేది అయితే మీరు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి మళ్ళీ ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారండి. కొందరైతే ఇక్కడ నాకు రెండు కనిపిస్తున్నాయి, ఈ వ్యక్తి రావాలి అని కొందరు కోరుకుంటున్నారు, కొందరైతే మీ ఎవరైతే చూస్తున్నారో వ్యూవర్స్ మీకు మీరే ఆ వ్యక్తి రాకూడదు, నేను మూవ్ ఆన్ అయిపోతా అనే సిచ్యువేషన్లో కూడా ఉన్నారండి. బాధ అయితే ఉంది, కానీ ఈ వ్యక్తి నాకు వద్దు బాబోయ్ అన్నట్టు కూడా కొందరు ఉన్నారు. ఎక్కువ శాతం అయితే ఈ వ్యక్తి మీ దగ్గరికి రా నా దగ్గరికి రావాలి అని అయితే కోరుకుంటున్నారు, చీటింగ్ చేశారు అని అయితే ఫీల్ అవుతున్నారండి మీ వ్యక్తి. ఇవి మీ ఎనర్జీస్. ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు అనేది మీ ఎనర్జీస్, ఓకేనా? షార్ట్ నచ్చితే లైక్ చేయండి. బాయ్.